జస్ట్ ఫ్రెండ్స్ వెళ్ళి చూడొచ్చు అంతే. ఫ్రెండ్స్ వెళ్ళి చూడొచ్చు, ఫ్యామిలీతో చూడలేము ఈ మూవీ.
ఎలా అనిపించిందండి మీకు?
కామెడీ మొత్తం బాగుంది.
సో మరి పెళ్లి ఎపిసోడ్ ఎట్లుంది?
ఫస్ట్ హాఫ్ అంతా పెళ్లి ఎపిసోడ్తో నవ్వుకోవాలి, సెకండ్ హాఫ్ అంతా గోవా ఎపిసోడ్తో నవ్వుకోవాలి అంతే.
అంటే వేరే
సునీల్ గారి క్యారెక్టర్ హైలైట్, చాలా బాగుంది సునీల్ గారి అయితే సూపర్.
మూవీస్ ఏమైనా చూసినట్టు అనిపించిందా?
లేదు లేదు, అంటే చెప్పాను కదా బ్రో, కంప్లీట్ స్టోరీ అయితే ఎక్స్పెక్ట్ చేయొద్దు, జస్ట్ స్ట్రెస్ రిలీఫ్ అంతే. నవ్వుకోవడానికి రావాలి, ఎంజాయ్ చేయాలి, వెళ్ళిపోవాలి సినిమా.
బాయ్ ఎవరు? బాయ్ అన్నారు కదా, బాయ్ బాయ్.
సునీల్ కదా బ్రో, బాయ్ అంటే బాయ్ అంటే బాయ్. అనుదీప్ క్యారెక్టర్ ఉంది, గెస్ట్ రోల్ కదా.
ఎంతసేపు Movie ఎట్లా ఉంది?
Bro? Thank you, thank you.
చాలా బాగుంది బ్రో. కామెడీ బాగుంది అండ్ సమ్ ట్విస్టెస్ కూడా బాగుంది. లాస్ట్లో వాళ్ళ ఫ్రెండ్ అండర్ గ్రౌండ్లో వస్తాడు, అది చాలా బాగా అనిపించింది. యా, గుడ్ మూవీ, చూడొచ్చు మళ్ళీ.
మ్యాడ్ వన్కి మ్యాడ్ టూకి తేడా?
మ్యాడ్ వన్ యాక్చువల్లీ చూడలేదు, పార్ట్స్ పార్ట్ చూసిన. సో ఇది బాగుండొచ్చు అని ఆ కామెడీ చూసి వచ్చిన. అండ్ స్పెషల్లీ దీనికోసం వచ్చిన, అది స్వీట్ పెట్టి పేరు చెప్ప అంటే సోని పాపడి అంటే. Yeah, that's was good. Yeah, it's amazing.
Sunil character ఎలా ఉంది?
Yeah, Sunil actually yeah negative క్యారెక్టర్లో వచ్చాడు, కానీ కామెడీ కూడా దానికి యాడ్ అయింది. So that's was good.
Cinema hit అంటారు పట్టాను?
Yeah, that's would be hit.
Song ఎలా ఉంది?
యా, అది జామ చెట్టు కాస్తాయి జామకాయలు. యా, అది బాగా అనిపించింది సాంగ్స్. ఓవరాల్ గుడ్, బాగుంది.
రేటింగ్, ఒకవేళ రేటింగ్ ఎంత?
Yeah, 8 for 10, 8 for 10.
8 4.
Thank you.
Movie ఎలా ఉంది? ఏం నచ్చింది?
కామెడీ బ్రో, మొత్తం ఫ్రెండ్స్ తోటి ఎంజాయ్ చేయొచ్చు, ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ తోటి ఎంజాయ్ చేయొచ్చు.
ఓకే, మ్యాడ్ వన్కి మ్యాడ్ టూకి తేడా?
మ్యాడ్ టూనే సూపర్ హిట్ బ్రో. మ్యాడ్ వన్ కంటే ఇది ఇంకా ఎంజాయ్మెంట్ ఉంటుంది.
సునీల్ క్యారెక్టర్ ఎలా ఉంది? సునీల్ క్యారెక్టర్?
వేరే లెవెల్ బ్రో అది. ఈ మధ్య సునీల్ అన్న మొత్తం హీరోయిన్ విలన్గా వచ్చేసి మొత్తం వేరే లెవెల్ ఉంది బ్రో.
సునీల్ మళ్ళీ హీరోగా వచ్చేస్తా అంటావా, విలన్గా?
విలన్గానే సెట్ అవుతున్నాడు ఈ మధ్య.
రేటింగ్ ఎంత ఇస్తున్నారు?
4.5 rating bro.
4.5.
బరాబర్.
సాంగ్స్ ఎలా ఉన్నాయి?
Songs super hit. Thaman అన్న బ్యాక్గ్రౌండ్ కొట్టిందంటే నాది వేరే లెవెల్ బ్రో.
సునీల్ క్యారెక్టర్ ఎలా ఉంది?
సూపర్ ఉంది బ్రో.
మళ్ళీ ఇటు పడింది అంటారా mad 2?
Block buster hit bro, అది చెప్పని అవసరం.
ఏమైనా హింట్ ఇచ్చారా మ్యాడ్ 3కి?
ఇచ్చారు, ఇంటేం ఇవ్వలేదు, జస్ట్ మ్యాడ్ 3 అంతే.
అంతే.
Last climax Super hit.
movie ఎలా అనిపిస్తుంది?
అంటే మ్యాడ్ 1కి మ్యాడ్ 2కి పెద్ద కంపారిజన్ ఏమీ లేదు, బట్ అది కంటిన్యూ చేయడం బాగా అనిపించింది క్లైమాక్స్ వైజ్.
ఎక్కువ అంటే 3-4 సాంగ్స్ ఉన్నట్టున్నాయి కదా?
అవును.
ఎక్కడైనా బోరింగ్ అనిపించిందా, కామెడీ జనరేట్ అయిందా?
ఫుల్ కామెడీ జనరేట్ అయింది.
డైలాగ్స్ బాగా, ఏ డైలాగ్స్ బాగా నచ్చింది?
వాళ్ళంతా గోవా వెళ్తారు కదా, ఆ డైలాగ్స్ అన్ని చాలా బాగా పెట్టారు.
అనుదీప్ గారి గురించి చెప్పలేదు.
అనుదీప్ గారు ఎంట్రీ ఎలా అనిపించింది?
అనుదీప్ గారి ఎంట్రీ బాగా అనిపించింది. అండ్ లైలా వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, అది కొంచెం.
మూవీ వాచబుల్ వన్ టైమ్ మళ్ళీ రావచ్చు.
4.